Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు కూడా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. KR mentorship groups ఉన్నాయి. మీ పిల్లలకు సరైన ఇంజనీరింగ్ గైడెన్స్ కోసం ఈ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా చేరవచ్చు. ఆ మెంటర్షిప్ గ్రూప్ వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలు అందజేయడం జరుగుతుంది. మరి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలనుకుంటే కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇటు యూట్యూబ్ ద్వారా మరియు దాదాపు ఒక 6 వాట్సాప్ గ్రూపుల ద్వారా కేఆర్ గైడెన్స్ సేవలు అందిస్తుంది. వీటిని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరి ఈరోజు అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది బి కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ గురించి. మనకు ఈరోజు బి కేటగిరీకి సంబంధించిన అడ్మిషన్స్ గైడ్లైన్స్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే ఈ బి కేటగిరీ అడ్మిషన్స్ అనేవి జనరల్గా జేఈ మెయిన్స్ పర్సంటేజ్ లేదా సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా మరియు ఎంసెట్ ర్యాంక్ మరియు ఇంటర్ మార్క్స్ ద్వారా కూడా నామ్స్ ప్రకారం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. కానీ JEE mains CRL category CRL ర్యాంకునే ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. మరి ఎన్ఆర్ఐ కోటా కూడా ఉంటుంది దీంట్లో, దానికి ఇంటర్ మార్క్స్ కానీ ఎంసెట్ ర్యాంక్ కానీ పరిగణలోకి కొన్ని కాలేజీలు తీసుకుంటూ ఉన్నాయి. మరి మనకు జేఈ మెయిన్స్ ద్వారా చాలా వరకు ప్రధానమైన కాలేజెస్ అడ్మిషన్స్ ఇస్తూ ఉన్నాయి. దాంట్లో టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ అయిన విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి, సిబిఐటి, వాసవి, మనకు ఎంజిఐటి మరియు ఉమెన్స్ కాలేజీకి వస్తే నారాయణమ్మ మరియు భోజిరెడ్డి కాలేజీలో ఈ అడ్మిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. మరి చాలా రోజుల నుంచి కూడా బి కేటగిరీ ఆశిస్తున్న అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఒక లిమిటెడ్ షెడ్యూల్ని రిలీజ్ చేసింది. అంటే ఈ బి కేటగిరీ సీట్స్ అనేవి ఓన్లీ ఏ కేటగిరీ అంటే కన్వీనర్ ద్వారా ఫిలప్ చేయబడతాయి. బి కేటగిరీ కంప్లీట్గా మేనేజ్మెంట్ తన ఇష్ట ప్రకారం ఫిలప్ చేసుకోవచ్చు. కానీ దాంట్లో కూడా కొన్ని top colleges JEE mains percentage ద్వారా ఇస్తున్నాయి. ఎన్ఆర్ఐ కోటా అయితే ఎంసెట్ ర్యాంక్ ఇంటర్ మార్క్స్ ద్వారా కూడా ఇస్తూ ఉన్నారు. మరి జేఈ మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా అంటే ఆల్మోస్ట్ మీకు జోసాలో మంచి సీట్ రాని అభ్యర్థులు, మంచి సిఆర్ఎల్ ర్యాంక్ మెయిన్స్లో పొందిన అభ్యర్థులు సేమ్ కన్వీనర్ ఫీజు మాత్రమే మీరు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంసెట్లో సక్సెస్ కాలేకపోయినా, ఎంసెట్లో ర్యాంక్ రాకపోయినా మీరు బి కేటగిరీ ద్వారా అదే ఫీజుకు జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ అందులో టాప్ కాలేజీలో వస్తుంది కాబట్టి ఈ అవకాశం మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని గ్రూప్స్ ఆస్పిరెంట్స్ని కోరటం జరుగుతుంది. గత 4 ఇయర్స్గా కూడా మనం చాలామంది బి కేటగిరీ గురించి అవగాహన కల్పించి దాంట్లో వందల మందికి అడ్మిషన్ కల్పించేలా చేశాం.
మరి ఈ సంవత్సరం కూడా మీకు B category CSAB special group కూడా ప్రారంభించడం జరిగింది. దాంట్లో కూడా ఆసక్తి అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. వెంట వెంటనే అప్డేట్స్ మరియు మీకు దానికి సంబంధించిన బ్రాంచెస్ ఎలా ఎంచుకోవాలనే దాటిపై కూడా కొంత అవగాహన కల్పించబడుతుంది. మరి ఈ బీ కేటగిరీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే జనరల్గా బీ కేటగిరీ అడ్మిషన్స్ ఖచ్చితంగా ప్రతి కాలేజీ బీ కేటగిరీ అడ్మిషన్స్ను నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేయాలని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. మీకు నోటిఫికేషన్లో పేపర్లో ప్రధానంగా నోటిఫికేషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని యొక్క రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి మీరు దాదాపు ఆన్లైన్లో చెల్లించవచ్చు, ఫీజు చెల్లించి అప్లై చేయవచ్చు. కొన్ని కాలేజెస్ ఆఫ్లైన్ మోడ్లో కూడా తీసుకుంటూ ఉన్నాయి. అంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు అప్లై చేసుకోవడానికి కొన్ని కాలేజీలు అనుమతిస్తున్నాయి, కొన్ని కేవలం ఆన్లైన్లోనే అనుమతించడం జరుగుతుంది. అంటే నిర్ణీత రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంట్లో మీ యొక్క జేఈ మెయిన్ స్కోర్ కార్డు పెట్టి, సిఆర్ఎల్ ర్యాంక్ కార్డు పెట్టి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి దీనికి సంబంధించి ఎన్ఆర్ఐ కోటాలో అంటే దానికి స్పెషల్ నామ్స్ అంటే మామూలుగా ఎన్ఆర్ఐ కోటాలో పాస్పోర్ట్ కింద దానికి సంబంధించి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి ఫీజు కూడా ఎక్కువ ఉంటుంది. ఎన్ఆర్ఐ కోటా అంటే దాదాపు $5,000 ఉంటుంది per year. But JEE mains ద్వారా వెళ్ళే వాళ్ళకి మాత్రం కేవలం కన్వీనర్ కోటా ఫీజు ఉంటుంది కాబట్టి ఇది యూటిలైజ్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో ఎవరైతే రిజర్వేషన్ మాత్రం వర్తించదు. దీంట్లో మళ్ళీ ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా బీ కేటగిరీకి వర్తించదు. ఇది పూర్తిగా యాజమాన్య కోటా కాబట్టి మరి ఫీజు రీఎంబర్స్మెంట్ అప్లికేబుల్ ఉన్న వాళ్ళు కానీ లేదా మంచి రిజర్వేషన్ కలిగి ఉండి ఎంసెట్లో మంచి సీట్ వచ్చిన వాళ్ళు ఇటువైపు వస్తే వారికి ఈ రెండు కూడా వర్తించవు కాబట్టి దీన్ని గుర్తించాలని కూడా కోరడం జరుగుతూ ఉంది. మరి అడ్మిషన్ నోటిఫికేషన్ కూడా వాళ్ళు స్టిపులేటెడ్ టైం ఇచ్చి ఉన్నారు. అది కొంత సంతోషకరమైన విషయం. మనకు ఆగస్టు 1 నుంచి 9th లోపు బీ కేటగిరీకి సంబంధించిన all colleges admission notifications news పేపర్లో ప్రకటించాలని తెలియజేయడం జరిగింది. కనీసం అప్లై చేసుకోవడానికి 4 నుంచి 5 రోజులు, at least 1 week below time ఇవ్వమని చెప్పారు. అది కూడా మీరు కంపల్సరీ రీజనల్ లాంగ్వేజ్లో మీ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా తెలియజేయడం జరిగింది. మరి అదే కాకుండా స్టూడెంట్స్ లిస్ట్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎంతమంది అప్లై చేసి ఉన్నారు, ఎన్ఆర్ఐ కోటాలో ఎంతమంది చేశారు, జేఈ మెయిన్స్ కోటాలో ఎంతమంది చేసినారు, వారి యొక్క స్టూడెంట్స్ అడ్మిషన్ లిస్ట్ కూడా వాళ్ళు డిస్ప్లే చేయమని చెప్పారు. ఇది ఆటోమేటిక్గా ఈ టాప్ కాలేజెస్ అన్ని ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాయి కాబట్టి ఈసారి కూడా గైడ్లైన్స్ ఇచ్చారని మీతో నేను షేర్ చేసుకోవడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మనం సీట్ల యొక్క వేకెన్సీస్ జనరల్గా మనకు 30% బి కేటగిరీలో ఫిలప్ కాబడతాయి. కానీ మెజారిటీ కాలేజెస్ ఈ బి కేటగిరీ సీట్లను ఓపెన్గా అమ్ముకుంటున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఈ టాప్ కాలేజెస్లో కొంత పర్సెంటేజ్ అంటే నాకు తెలిసి ఒక వాసవి కాలేజ్ మాత్రం 30% సీట్లు ఓన్లీ జేఈ మెయిన్స్తో నింపుతున్నట్టు మనకు గత 2-3 సంవత్సరాలు తెలుస్తూ ఉంది. మిగతా కాలేజెస్ ఇటు విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, ఎంజీఐటి కానీ, లేదా మనకు నారాయణమ్మ కానీ, లేకపోతే భోజిరెడ్డి కానీ 15% సీట్స్ జేఈ మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా నింపుతున్నట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి ఈ 15% సీట్స్ మీకు కంప్లీట్గా మీకు జేఈ మెయిన్స్ స్కోర్ ద్వారానే కాబట్టి ఎవరైతే ఎంసెట్లో సక్సెస్ కాక, జోసాలో సరైన సీట్ రాక, బి కేటగిరీలో కోసం వెయిట్ చేస్తున్న విద్యార్థులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా మీకు వెంటనే కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో మీకు ఆ నోటిఫికేషన్ వివరాలు తెలియజేయబడుతుంది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.